కొంచెం ఒక 6 ఫీట్ కట్టేసే, అదంతా కనబడుకోకుండా ఇట్లా.
చేయండి.
నేను చెప్పింది రాసావా? ట్రావెలింగ్
ట్రావెలింగ్ కూడా రోజువారీ 7,37,000 మంది సార్.
88 లక్షల మంది ప్రయాణం చేశారు. ఈ 15 రోజుల్లో అయితే 93 లక్షల మంది ప్రయాణం చేశారు. మొత్తం కలిపి ఈ నెల రోజులకి ఇంతమంది సార్, 1,80,26,000 మంది ప్రయాణం చేశారు సార్.
1,81,00,000 మంది,
వీళ్ళకి ప్రతి 100 మంది ప్రయాణికుల్లో ఉమెన్ 50,81,00,000 ఉచిత టికెట్లతో మహిళలు ప్రయాణించారు సార్.
54%.
ఈ స్త్రీ శక్తి పథకం వర్తించే బస్సుల్లో సగటున 86% ఆక్యుపెన్సీ రేషియో ఉంది. ఈ వర్తించే బస్సులు మన జోన్లో ఏంటంటే 3236, అంటే మొత్తం బస్సుల్లో
ఇది తీసేపా.
ఉంది. మహిళలకి నెల రోజుల్లో చేకూరిన ఆర్థిక లబ్ధి 81,97,00,000. అంటే మన జోన్లో ఈ నెల రోజుల్లో మొత్తం వచ్చే ఆదాయం 240 కోట్లు.
అందరికీ నమస్కారం. ఈడీ గారికి, ఆర్ఎం గారికి, పాత్రికేయ మిత్రులందరికీ. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం ప్రవేశపెట్టిన తర్వాత దాదాపు నెల రోజులైంది. ఈ నెల రోజుల్లో మా ఆర్టీసీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈడీ గారి నుంచి శ్రామికుల వరకు ఆర్ఎం కానీ డిఎం గారు అందరూ కూడా చాలా శ్రద్ధగా ఈ నెల రోజులు ఈ సక్సెస్ని చేసినందుకు మొట్టమొదటిసారిగా వారికి ధన్యవాదాలు. ఈ స్త్రీశక్తి పథకం ప్రవేశపెట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారి కూటమి ప్రభుత్వాన్ని అద్భుతమైన స్కీమ్. ఈ స్కీము అన్ని స్కీముల్లో కన్నా అందరికీ కనెక్టివ్గా ఉండే స్కీమ్ ఇది స్త్రీశక్తి స్కీమ్. మనిషి జీవితంలో ప్రయాణం 30% ఖచ్చితంగా ఉంటుంది. చాలా సంతోషంగా మహిళలైతే చాలా ఆనందంగాను సుఖంగాను ప్రయాణిస్తున్నారు. మా జోన్ మొత్తం చూసుకుంటే ఈ నెల రోజులు 1,82,00,000 మంది మహిళలు ప్రయాణించినారు. ఈ నెల రోజులు మొత్తం వాళ్లకు దాదాపుగా 87% మాకు ఆక్యుపెన్సీ పెరిగింది ఈ జోన్లో.
అంటే గతంలో కన్నా ఈ స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత ఆర్టీసీలో కూడా గణనీయంగా ఆక్యుపెన్సీ పెరిగింది. దాదాపు దీనికి మహిళలకు వచ్చే శాతము వాళ్ళు 54%, పురుషులు 64%, 46% పురుషులు ఆక్యుపెన్సీ ఉంది. దీనికి మొత్తం నెల రోజులుగా ప్రభుత్వం భరించాల్సింది ఫ్రీ టికెట్కి 82 కోట్లు దాదాపు మహిళలకు జీరో టికెట్ కింద ఈరోజు ప్రభుత్వం భరించాల్సి వచ్చింది. అంటే ఒక జోన్ మొత్తంకి 3236 బస్సులకు గాను దాదాపు ఈ నెల రోజులు మహిళలు మరి 1,82,00,000 మంది ప్రయాణించినారంటే ఇది ఎంత పెద్ద బెనిఫిట్, ఇది ఎంత మంచి స్కీమో, రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఈ స్కీమ్ని ప్రజలు ఎంత బాగా ఉపయోగించుకుంటున్నారో అని మీకు తెలియజేస్తున్నాను. అలాగే మొత్తం మా ఆర్టీసీ జోన్ ఆదాయం 240 కోట్ల రూపాయలు ఈ నెల రోజులు మాకు వచ్చిన టికెట్లు, దాంట్లో 82 కోట్లు ప్రభుత్వం భరిస్తుంది దాదాపు. అంటే దీని విషయాన్ని ఈరోజు మా ఆర్టీసీ యంత్రాంగం అందరూ కూడా ఈ నెల రోజులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో, అంటే ఆర్టీసీలో బస్టాండ్లో శుభ్రత కానీ, బాత్రూమ్ పరిశుభ్రత కానీ, మరి ప్రజల ప్రయాణికులకి సిట్టింగ్ కానీ, ఫ్యాన్లు కానీ, మరి ఎండి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి ప్రభుత్వం ఏదైతే ఈ స్కీమ్ ప్రవేశపెట్టిందో ఆ స్కీమ్ని అందరి దగ్గర ఇంటాక్ట్ అయ్యి ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు అందరూ. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి మొన్న అనంతపురం 10వ తారీఖు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమంలో మా ఆర్టీసీ దాదాపు 3200 బస్సులు దాదాపు మేము ఈ జోన్ నుంచి మరి పక్క జోన్ నుంచి కూడా తీసుకోవడం జరిగింది. దానికి రాత్రింపగులు కూడా మా వాళ్ళందరూ కూడా డ్రైవర్ నుంచి కండక్టర్లు కానీ, శ్రామికులు కానీ, ఆర్ఎంలు కానీ, డిఎంలు కానీ, ఈడీలు కానీ మొత్తం పర్యవేక్షించి ఆ సభను సక్సెస్ చేసినందుకు మొత్తం ఆర్టీసీకి వారి సిబ్బందికి మరి యాజమాన్యానికి నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే అంత పెద్ద సభను ఎలాంటి ఆటంకం లేకుండా నిర్వేగంగా దాదాపు 2 లక్షల మందిని మేము ఆర్టీసీ యాజమాన్యం ట్రాన్స్పోర్ట్ ద్వారానే తరలించడం జరిగింది. ఇది ఒక అద్భుతమైన అవకాశం. రెండు సభలు అంటే మహానాడు కానీ మరి మూడు కూటమిలు పార్టీ చేసింది అనంతపురం సూపర్ సిక్స్ కానీ నా జోన్లో జరగడం దాదాపు మాకు ఆర్టీసీకి దాదాపు ఒక 20 కోట్ల రూపాయల వరకు ఈ ఆర్టీసీకి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఈ జోన్కి ఆదాయాన్ని పెంచినందుకు ప్రభుత్వానికి మరి పార్టీ నాయకులకు పెద్దలకు అందరూ కూడా కృతజ్ఞతలు. ఏది ఏమైనా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. ఈ స్కీము ఇంప్లిమెంట్ చేయడం చిన్న చిన్న ఏదైనా పొరపాట్లు ఉంటే కూడా వాటిని అన్నీ ఇంకా మెరుగైన సేవ ప్రయాణికునికి ఎలా చేయాలనేది కూడా మేము రివ్యూస్ ద్వారా మరి దాన్ని కరెక్షన్ చేసుకొని ప్రయాణికుని గమ్యాన్ని సుఖంగా చేర్చే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తాం.